ప్రతిసారి కూడా దేవుడు మానవునికి ఎందుకు చెబుతున్నాడు? ఎందుకు అంటే మానవుడు ఏం చేస్తాడో, ఏమైపోతాడంటే మర్చిపోతాడు. మర్చిపోతున్నారు కాబట్టి దేవుడు ఏం చేసిండు? అసలు ఏ విషయం మర్చిపోతాడు మనిషి? తాను ఎవరో మర్చిపోతాడు, నాకెవరూ లేరు అని మర్చిపోతాడు, నా గతి ఇంతే, నా స్థితి ఇంతేనని మర్చిపోతాడు, ఇక నేను ఎవరికి చెప్పుకోవాలని మర్చిపోతాడు. ఇవన్నీ మర్చిపోతున్నారు కాబట్టి దేవుడు ఏం చేసిండు? నేను నిన్ను విడువను, ఎడబాయనని చెబుతున్నారు. అంటే మనిషి ఏమైపోయిండనంటే వేరే ఆలోచనతో వేరే వేరే విధంగా వేరే పనుల్లో పడి ఎక్కడ వరకు వెళ్ళిపోయారనంటే హత్య చేసుకునే వరకు వెళ్ళిపోయారు. అంటే నేను ఇప్పుడు నేనున్నాను, నిన్ను పుట్టించిన ఆయన ఉన్నాను, నిన్ను కాపాడే ఆయన ఉన్నాను, నీ కోసం ప్రాణం పెట్టిన ఆయన నేనున్నాను, నిన్ను నడిపిస్తున్న ఆయన ఉన్నాడు అనని దేవుడు చెబుతుంటే మనిషి మాత్రం ఏమైపోయాడు? మర్చిపోయాడు. ఇప్పుడు ఈ సందర్భంలోనే ఒక ఇద్దరు వ్యక్తులు తీసుకుందాం. ఇద్దరు వ్యక్తుల్ని చూస్తే ఒక వ్యక్తి ఏమో, ఇద్దరో ఎవరంటే ఇద్దరో యేసుక్రీస్తు ప్రభువారి పక్కన ఉన్నవారే, ఇద్దరో కూడా ఇద్దరు తప్పు చేశారు, ఇద్దరో తప్పు చేశారు. కానీ ఒక వ్యక్తి ఏం చేసిండంటే పశ్చాత్తాపడ్డాడు, ఒక వ్యక్తి ఏమో తొందరపడ్డాడు. ఎవరు వాళ్ళిద్దరు? పేతురు గారు, ఇస్కరియోతు. పేతురు గారు ఏం చేశారు? ప్రభా నేను నీతోనే ఉంటాను ప్రభా, అస్సలు చూడు ప్రభా, నిన్ను విడిచిపెట్టను ప్రభా, వీళ్ళందరూ పారిపోయినా నేను నీ వెంటే ఉంటా ప్రభా అండో. పేతురు, కోడి కుయ్యక మునిపే నువ్వు నన్ను ఎరగవని అబద్ధం ఆడతావు పేతురు అన్నప్పుడు అలాగే ఏం చేసిండు? ఆ చలిమంట కాచుకునే సమయంలో ఆడికి వెళ్ళినప్పుడు, ఏయ్ నువ్వు ఆయనతో పాటు ఉన్నావు కదా అంటే, లేను లేను, ఆయన ఎవరో తెలియదు అట్ట, ఆయన నేను ఎరుగును అని 3 సార్లు అంటుందోనే కోడి కూసి. ఇప్పుడు పేతురికి ఏం గుర్తొచ్చింది? యేసుక్రీస్తు ప్రభువారు గుర్తొచ్చారు. ఎలా గుర్తొచ్చారు? ఆయన చెప్పిన మాట గుర్తొచ్చింది కాబట్టి. ఇప్పుడు వెంటనే ఉన్న పేతురు ఎన్నోసార్లు యేసుక్రీస్తు ప్రభువారు ఎంతోమందిని ఏం చేశారు? క్షమించారు. పాపములు పాపం చేసిన వారిని క్షమించారు, ఎంతోమందిని స్వస్థపరిచారు, ఇవన్నీ చేశారు కదా యేసుక్రీస్తు ప్రభువారు. ఆ వెంటనే ఆయనకి ఏం గుర్తొచ్చింది?
వెంటనే గోడ పక్కకెళ్ళి, గోడ తట్టుకెళ్ళి ఏడ్చాడు, పశ్చాత్తాపడ్డాడు. ఏమైపోయిందో తెలుసండి పేతురు గారు? పేతురు గారు వెడుతుంటే ఆయన నీడ పడితే స్వస్థత అనేది వచ్చేసింది. తర్వాత ఆయన ప్రసంగం చెబుతుంటే ఎంతోమంది మారారు. అంటే ఆయన ఏం చేసిండు? తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడ్డాడు. యూదా ఇస్కరియోతు ఏం చేసిండు? సేమ్ జరిగింది. ఏం చేసిండు? యేసుక్రీస్తు ప్రభువుని అప్పగించి, నేను ఆ నీతిమంతుని అప్పగించానని చెప్పి ఏం చేసిండు? పశ్చాత్తాపడలా. ఏం చేసిండు? నేను అనవసరంగా అప్పగించా, ఇక నేను ఇక అంతే, అయిపోయింది నా పని, ఇక నేను ఆయన అప్పగించా, అయిపోయింది అయిపోయిందని ఉరికి ఉరికి ఊరికి ఊరెలుపులకు వెళ్ళి ఊరు పెట్టుకొని చనిపోయాడు. నేను పశ్చాత్తాపడవచ్చుగా, ప్రభా క్షమించమని. అయ్యేం లేదు. అంటే నేను ఉన్నాను, నేను ఉన్నాను, నిన్ను రక్షిస్తాను, నిన్ను కాపాడుతాను అనే ఆ మాట ఏమైపోయిందంటే మనిషి మర్చిపోయారు. అదే చెబుతున్నారు. ఎంతోమందికి ఎవరికో తెలుసండి, ఆయన చెబుతున్న భూప్రపంచంలో ఉన్న వారందరికీ ప్రతి ఒక్కరికి చెబుతాడు. ప్రతి ఒక్కరికి ఎక్కడి నుంచి చెబుతున్నారో తెలుసండి. మనిషి అనుకుంటారు కదా, అంటే గ్రంథం చదివితే మనకు తెలుస్తుంది అనుకుంటారు కదా. ఏమనుకుంటారు అంటే ఇదిగో ఇలా చెబుతున్నారులే అనుకుంటారు. కానీ ఎక్కడి నుంచి అంటే ఆదిలో నుంచే, పితరుల యుగం కానించి, ధర్మశాస్త్ర యుగం కానించి, క్రీస్తు యుగం కానించి ఇప్పటి వరకు ఇవన్నీ కూడా, అప్పటి వరకు కూడా, అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి ఆయన ఇస్తున్న ధైర్యం. అందరిని కొంతమంది ఆయన్ని మాదిరిగా తీసుకుంటారు. ఆ పాట కూడా రాశారు. ఎవరాయన? ఏలియా. ఏలియా ఎలాంటి ఆయనండి? ఏలియా ప్రార్థన చేస్తే ఏం జరిగింది? 3.5 సంవత్సరాలు వర్షం ఆగిపోయింది. మరలా ప్రార్థించగా మరలా వచ్చింది. అలాంటి ఆయనే ఏం చేసిండు? పారిపోయి చెట్టు కింద కూర్చొని నా పని అయిపోయింది, ఆ యెజెబెలు వచ్చి నన్ను చంపేసిద్ది. అసలు ఎలాంటి ప్రవక్త అనుకున్నారండి ఆయన? ఎలాంటి ప్రవక్తనంటే ఏలియా గారు మొత్తాన్ని కూడా ఒక్కొక్క సందర్భంలోని ఆయనకి వేరే ఎదురు తిరిగిన వాళ్ళ మొత్తాన్ని కూడా ఇచ్చేసిన ఆయన అంత శక్తి, ఆకాశం నుంచి అగ్ని దింపిన శక్తిమంతుడు ఆయన. అలాంటి ఆయనే ఒక సందర్భంలోని అలా బాధపడుతూ ఉన్నప్పుడు దేవుడు చెప్పిండు కదా, ఏలియా నువ్వు ఏమవ్వద్దు, భయపడొద్దు, ఇదిగో కాకులతో నేను నీకేం పంపిస్తున్నా, ఆహారం పంపిస్తున్నా, అవి తిని బయలుదేరు, నీతో ఇంకా పని ఉంది. ఆ తర్వాత ఇంకెంతమంది అండి, చాలామంది ఉన్నారు. మోషే గారు నాకు మాట్లాడటం రాదు, ఇవన్నీ రావు అవన్నీ చెప్పిండు. మాట్లాడేది నువ్వు కాదు నాయన, ఎవరు? నేను సహాయం చేస్తా నీకు. ఆ తర్వాత మోషే గారి తర్వాత యెహోషువ 1వ అధ్యాయంలో ఆ వచనాలు మొత్తం చదివితే ఏమని చెబుతారు? యెహోషువ భయపడొద్దు, నేను నిన్ను విడువను ఎడబాయను, నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ నువ్వు తొలగొద్దు, నేను నిన్ను రక్షిస్తాను, కాపాడుతాను. అయితే ఈ గ్రంథవాక్యములను నువ్వేం చేయాలి? ధ్యానించాలి. అంటే ఈ మాటలు నీలో ఉండాలని చెబుతున్నారు. తర్వాత కొత్త నిబంధనకు వచ్చేసరికి కూడా చాలా మందికి ఆయన చాలా మందికి చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు దిగులు పడుతున్నారు? మత్తయి సువార్త 28వ అధ్యాయంలో ఏమని చెప్తున్నారు? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, ఇదిగో నేను సదాకాలం కూడా నేను మీతోనే ఉంటానని చెప్తాను. శిష్యులైతే భయపడిపోయి యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు ఆ శిష్యులు ఏం చేశారండి? ఏమని అడిగారు? ప్రభువా, ఇంతకాలం మాతో ఉన్నావు కదా ప్రభువా, మరి ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావు, మా పరిస్థితి ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారు? అయ్యా, నేను ఇక్కడి నుంచి వెళ్ళంగానే సత్యస్వరూపి అయిన ఆత్మ పరిశుద్ధాత్ముడు మీ మీదకు వస్తారు, మీ దగ్గరకు వచ్చి ఆయన మిమ్మల్ని ఏం చేస్తారో సర్వసత్యంలోనికి నడిపిస్తారని చెప్తారు. ఆయన నమ్మిన వారిని, ఆయన పట్ల విశ్వాసం ఉంచిన వారిని ఎప్పుడైనా కానీ విడిచిపెట్టారండి? ఎప్పుడైనా విడిచిపెట్టారా? విడిచిపెట్టలేదు. ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. నిన్ను ఎటువంటి సందర్భాల్లో కూడా విడిచిపెట్టడు. ఒకటేనండి కావాల్సింది ఏంటో తెలుసా? కేక. తర్వాత ఏంటో తెలుసండి? అసలు ముందు నువ్వేం చేయాలో తెలుసండి? ఒకటే, ఎక్కువ ఏ విషయాలు పెద్ద బాధపడే పని లేదు, ఏమీ ఇది చేసే పని లేదు. నువ్వేం చేయాలంటే ఆయన మనకు సహాయం చేయాలి అని అంటే ఒకటే, చాలా మందిని కుంటి వారిని, పక్షవాయు గలవారిని, పక్షవాయు గలగా వాని దగ్గరకు వెళ్ళి వెంటనే లే నడు అనలేదు. దేవుడు కొన్ని విషయాలు పరీక్ష పెడతారు, కొన్ని విషయాలు అడుగుతారు. ఇప్పుడు పిల్లలు.